హలో అండి, ఇప్పుడు నేను ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ వచ్చానండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి ఓనర్కి అర్జెంట్ మనీ అవసరం ఉంది. ఎస్బీఐ బ్యాంక్ లోన్లో ఉన్న హౌస్ని అయితే sale చేస్తున్నారు. ఇది ఈస్ట్ ఫేజింగ్తో ఉన్న హౌస్. వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ కోసం అయితే నెక్స్ట్ మంత్ మ్యారేజ్ ఉంది కాబట్టి అర్జెంటుగా అమ్ముతున్నారు అనమాట. ఈ హౌస్ వచ్చేసరికి మనకి హయాత్ నగర్ నుండి కుంట్లూరుకి వెళ్ళే రోడ్లో, ఇది మెయిన్ రోడ్ అండి, సిక్స్టీ ఫీట్ రోడ్ అనమాట, బస్ రోడ్ ఇది. మీకు బస్ స్టాప్ కూడా చాలా పక్కనే ఉంటుంది. ఈ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. మీకు ఎల్లో స్టాప్ కనబడుతుంది కదా, అది బస్ స్టాప్. ఈ రోడ్కి రైట్ సైడ్ మనకి రైట్ సైడ్ అనేది మనకి హౌస్ అనేది ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ ఉన్న హౌస్, జస్ట్ బస్ బస్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. హైవేకి ఏదైతే మనకి Hyderabad to Vijayawada highway, national హైవేకి త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మంచి కాలనీలో ఉన్న హౌస్ అండి ఇది. చుట్టూతా అయితే హౌసెస్ ఉంటాయి, చాలా ఫ్యామిలీస్ అయితే ఉంటున్నారు ఇక్కడ. ఇందులో ఒక హౌస్ అనేది one point five years old house old house అనేది మనకి సేల్కి వచ్చిందనమాట. ఈ హౌస్ వచ్చేసరికి మనం పార్కింగ్ ఏరియా కవర్ చేస్తున్నాం. చాలా స్పేసియస్ పార్కింగ్ అయితే ఇచ్చారు. ఆల్మోస్ట్ ఆల్ మీకు టూ కార్స్ అలాగే మల్టిపుల్ బైక్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు. ఈ హౌస్కి వచ్చేసరికి బోర్ వాటర్ అవైలబుల్ ఉంది, సంప్ అవైలబుల్ ఉంది, డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ ఈ ఏరియాకి అయితే అవైలబుల్ ఉంది. ఇది ఈస్ట్ ఫేజింగ్తో ఉన్న హౌస్. ఫేజింగ్లో ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే అవైలబుల్ ఉంటుంది అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి స్పేసియస్ పార్కింగ్తో పాటు టూ పోర్షన్స్ ఇచ్చారు. ఒకటి సింగిల్ రూమ్ ఆఫీస్ పర్పస్గా అయితే ఇచ్చారు. మీరు అవసరం లేదు అనుకుంటే దీన్ని అటాచ్ చేసుకోవచ్చు అనమాట. టూ బిహెచ్కే పోర్షన్ అయితే అయిపోతుంది. ఇది సింగిల్ రూమ్ ఆఫీస్ పర్పస్గా అయితే వాళ్ళ వాళ్ళు వాడుకోవడానికి ఎలా చేశారనమాట. ఫుల్లీ ఫాల్ సీలింగ్తో అయితే ఉంటుంది. అలాగే ఎలక్ట్రిసిటీ ఫ్యాన్స్తో ఒకటే ఉంటుందన్నమాట. మీకు ఫ్యాన్స్ కూడా ఉంటాయి, ఎలక్ట్రిక్ ఫ్యాన్స్ కూడా మీకు ఉంటాయండి. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ విషయానికి వస్తే నూట యాభై గజాల్లో కట్టిన హౌస్ అండి. డైమెన్షన్ కూడా, ప్లాట్ సైజ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. థర్టీ బై ఫార్టీ ఫైవ్ ఉంటుంది. థర్టీ అనేది మనకి రోడ్ సైడ్ ఉంటుంది, ఫార్టీ ఫైవ్ అనేది విడ్త్ కిందకైతే వస్తుంది. ఇది సెకండ్ పోర్షను, గ్రౌండ్ ఫ్లోర్లో సెకండ్ పోర్షన్. ఇప్పుడు మనం ఆఫీస్ రూమ్ చూసాం కాబట్టి అది ఫస్ట్ పోర్షన్, ఇది సెకండ్ పోర్షను. ఇది నేను వాళ్ళు ఖాళీ చేయంగానే ఇది నేను షూట్ చేయడం జరిగింది. ఇప్పుడైతే నీట్గా ఉంది. ఈ పోర్షన్ వచ్చేసరికి వన్ బిహెచ్కే పోర్షన్ అనమాట. ఇది పూజా స్పేస్ చూడొచ్చు, మనకి సపరేట్గా అయితే ఇచ్చారు. వెంటిలేషన్ కోసం విండో అయితే ప్రొవైడ్ చేశారు. టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి మనకి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఎల్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారు. స్టోరేజ్ కోసం ర్యాక్స్ అయితే ఇచ్చేసారు. వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇది హాల్ అనమాట. మనకి లెఫ్ట్ సైడ్ ఒక డోర్ ఉంటుంది. డోర్ సైడ్ నుంచి మనకి అవుట్ సైడ్ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి మనం మూవ్ ఆన్ అయితే ఇక్కడ హ్యాండ్ వాష్ సింక్ అయితే ఉంటుంది. లెఫ్ట్ సైడ్ మీకు కామన్ వాష్రూమ్ అయితే ఉంటుంది. కామన్ వాష్రూమ్ వచ్చేసరికి ఇండియన్ స్టైల్ అయితే ఇచ్చారు. అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే క్లియర్గా ఇచ్చారు. టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. ఈ ఈ రూమ్ వచ్చేసరికి మీకు బెడ్రూమ్ అనమాట. ఫాల్ సీలింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే వెంటిలేషన్ కోసం మనకి విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఈస్ట్ ఫేసింగ్తో ఉన్న హౌస్. టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసరికి రెండు వేల నాలుగు వందల ఎస్ఎఫ్టీ అయితే ఉంటుంది. మనకి టూ సైడ్ అంటే కింద పైన టోటల్ స్లాబ్ అయితే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో మీకు ఆల్రెడీ ఎస్బీఐ బ్యాంక్ లోన్లో అయితే ఉంది. మీకు ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. కింద టూ బిహెచ్కే, పైన టూ బిహెచ్కే అనుకోవచ్చు మీరు. ఫోర్ బిహెచ్కే హౌస్ ఇది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో అయితే కారిడార్ కవర్ చేస్తున్నాం. మనకి స్టెప్స్ చూసుకోవచ్చు. ఐరన్ స్టెయిన్లెస్ స్టీల్ గ్రిల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి ఓనర్స్ ఉండడానికి అయితే కింద వచ్చేసరికి రెంట్కి అయితే ఇవ్వడం జరిగింది. ఓనర్ ఉంటూ రెంట్ వచ్చే ప్రాపర్టీ అండి ఇది. ఫస్ట్ ఫ్లోర్ ఇది టూ బిహెచ్కే అనమాట. చాలా లావిష్గా అయితే ఇచ్చారు. మెయిన్ డోర్ చూడొచ్చు, ఇండియన్ టేక్ వుడ్తో అయితే ఇచ్చారు. గ్లాస్ వర్క్ ఫినిషింగ్ చాలా సూపర్గా అయితే చేయడం జరిగిందనమాట. ఈ హౌస్ యొక్క ప్రైస్ వచ్చేసరికి వన్ క్రోర్ టెన్ ల్యాక్స్ కోట్ కోట్ చేయడం జరుగుతుంది. కోటి పది లక్షలుగా కోట్ చేయడం జరుగుతుంది. నెగోషియబుల్గా కోట్ చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఆల్ మీకు కోటి రూపాయల లోన్ కూడా వస్తుంది. One point five years old house అనమాట. ఇది హయాత్ నగర్లోని కుంట్లూరు అనే ఏరియాలో ఉంది. హయాత్ నగర్ బస్ స్టాప్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అలాగే కుంట్లూరు నుంచి పసుమాములకి వెళ్ళే రోడ్కి ఏదైతే sixty feet bus road bus road ఉందో ఆ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఈ హౌస్ అనేది ఉంటుందన్నమాట. ఈ హౌస్ యొక్క పర్మిషన్స్ విషయానికి వస్తే ఫుల్లీ ఎల్ఆర్ఎస్ పెయిడ్ ప్లాట్లో అయితే హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. జీ ప్లస్ వన్ మున్సిపాలిటీ పర్మిషన్తో అయితే కన్స్ట్రక్ట్ చేశారు. G H M C approved house, hundred percent clear టైటిల్తో మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఆల్రెడీ హౌస్కి బ్యాంక్ లోన్ అయితే ఉంది. ఎస్బీఐలో అయితే మీకు లోన్ అయితే నడుస్తుందన్నమాట. ఇది హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ ఫ్రెండ్స్. ఈ పోర్షన్ వచ్చేసరికి టూ బిహెచ్కే పోర్షన్ అనమాట. టూ బెడ్రూమ్స్, హాల్, కిచెన్తో పాటు మనకి పూజా రూమ్ సపరేట్గా ఇచ్చారు. స్పేసియస్ హాల్ అయితే ఇచ్చారు. డైనింగ్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ వాష్ ఏరియా కూడా ఉంటుంది. ఇది dining area, back side wash area కూడా ఉంటుంది. లెఫ్ట్ సైడ్ మనం మూవ్ అయితే సపరేట్ డోర్తో మనకి పూజా రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అలాగే వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక మనం రైట్ సైడ్ చూసుకుంటే ఇది కిచెన్ ఏరియా ఫ్రెండ్స్. టైల్స్ అయితే ఉన్నాయి, సీలింగ్ ఫాల్ సీలింగ్ అయితే ఉంటుంది. టూ బిహెచ్కే అనమాట. టూ బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయి. అలాగే కామన్ వాష్రూమ్ కూడా ఉంది. ఇది పిల్లర్స్తో కట్టిన హౌస్. టోటల్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న హౌస్. పైన వచ్చేసరికి టూ వాటర్ ట్యాంక్స్ అయితే ఉంటాయి, పిల్లర్స్తో ఉంటాయి. అలాగే మనకి రివర్ శాండ్ అయితే యూస్ చేయడం జరిగింది. మంచి క్వాలిటీ అయితే వాళ్ళు సొంతంగా ఉండాలని కట్టుకున్న ఇల్లు, ఓనర్స్ సొంతంగా ఉండాలని కట్టుకున్న ఇల్లు. కాకపోతే వాళ్ళు ఎస్బీఐ బ్యాంక్ లోన్ తీర్చడానికి, అలాగే నెక్స్ట్ మంత్ వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ ఉంది కాబట్టి అర్జెంట్ sale చేస్తున్నారనమాట. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఫ్లోరింగ్ చూసుకోవచ్చు, మనకి టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. సీలింగ్ ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. వెంటిలేషన్ కోసం విండో అయితే ఇవ్వడం జరిగింది. దీనికి కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్తో పాటు ఎక్స్ట్రాగా కామన్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది.
ఈ హౌస్కి సంబంధించిన ఇమేజెస్ మీకు కావాలనుకుంటే మన వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీ యొక్క ప్రాపర్టీని మా ద్వారా sale చేయాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్ కింద డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది, ఛానల్ నెంబర్ అయితే ఉంటుంది, ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. అలాగే ఈ ప్రాపర్టీ కాకుండా మీరు ఏ ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటున్నారు, మీ బడ్జెట్ ఏంటి అనేది మీకు నాకు కామెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా మీ బడ్జెట్లో మీ ప్రిఫర్ ఏరియాలో నాకు కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేస్తే తప్పకుండా మీకు డైరెక్ట్ ఉన్న ప్రాపర్టీ అయితే మేము పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు, అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చే ఇవ్వడం జరిగింది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసరికి వెస్ట్రన్ స్టైల్లో అయితే ఇస్తారు. అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే ఇచ్చారు, గీజర్ పాయింట్, షవర్ పాయింట్ అన్ని అయితే క్లియర్ కట్గా ఇచ్చారు. Thank you thank you for watching. Take care, bye bye.